రెండో సంబంధం, పిల్లలు లేరు, Peddapalli district Godavarikhani, Father Singareni retired employee Godavarikhani.
Salim कहाँ है? गाड़ी है कैसा है तुम्हारे?
ఈ అమ్మాయికి ఒక అక్క పెళ్ళి అయిపోయింది, అన్నయ్య కూడా పెళ్ళి అయిపోయింది. ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో లాస్ట్. కట్న కానుకలు కూడా బాగానే ఇస్తారు. ఈ అమ్మాయి వాళ్ళ కోరికలు జాబ్ హోల్డర్ అయి ఉండాలి, ఇల్లు ఇరువాటం ఉండాలి,
अच्छा चला काम। ओके, वो
మంచిగా బ్రతికే కుటుంబం కావాలి. కట్న కానుకలు ఇస్తారు.
वो
చాకలి రజక. ఒకవేళ ఓసీలు కానీ బీసీలు కానీ మ్యాచ్ ఉంటే ఈ అమ్మాయి తగ్గట్టు ఓసీలో బీసీలో కూడా చేసుకుంటారు.
हमारे बच्चे कराएंगे बच्चा एक काम कर।
ఓసీ లేదా బీసీలో కూడా చేసుకుంటారు.